ఓం శ్రీ సాయిరాం. సత్యసాయి మహిమా ఝరికి స్వాగతం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు ఎంత ఆధ్యాత్మిక బోధన చేస్తారో అంత హాస్యం కూడా చేసి నవ్విస్తుంటారు. మనస్సులోని భయాన్ని, ఆవేదనను, ఆందోళనను మటుమాయం చేయనే ఈ హాస్యం. పంతొమ్మిది వందల తొంభైలో సమ్మర్ కోర్సు జరుగుతున్న సందర్భంగా బృందావనంలో అప్పటి కాలేజీ ప్రిన్సిపల్గా ఉన్న అనిల్ కుమార్ స్వామివారు వచ్చేసరికి కాలేజీ ప్రాంగణం, ఆఫీసు గదులు, పూల మొక్కలు అన్నీ చక్కగా అమర్చి మంచి కండిషన్లో నీట్గా ఉంచాలనే ఉత్సాహంతో పట్టుదలతో శ్రమిస్తూ పనిచేస్తూ చేయిస్తూ ఉంటారు. స్వామివారు రానే వచ్చారు. నలుమూలలా చూస్తూ చిరునవ్వులు చిందిస్తూ నిల్చున్నారు. అనిల్ కుమార్ సంబరపడ్డారు. ఇంతలో స్వామివారు ఆడిటోరియం బేస్మెంట్లో ఉన్న అతిథి గృహాల తలుపులు తీయించారు. అక్కడ ఆ గదులకు అటాచ్డ్గా ఉన్న బాత్రూములు అపరిశుభ్రంగా ఉండడం చూసి, ఏమిటి ఈ పరిస్థితి అంటారు. స్వామి, పనివాడు అశ్రద్ధ చేసినట్లున్నాడు స్వామి, మందలిస్తాను స్వామి అంటారు అనిల్ కుమార్. వీటి శుభ్రత చూసుకొని ఒక ప్రిన్సిపల్ని, విద్యార్థుల చదువులు పర్యవేక్షణ చేయని మరొక ప్రిన్సిపల్ని నియమించాలా అంటూ మందలించారు స్వామి. ఎంత జాగ్రత్తగా ఉన్నా ఎక్కడ చిన్న అజాగ్రత్త, అశ్రద్ధ, లోపం జరిగినా స్వామి కనిపెట్టి పట్టుకుంటారు. అంటే ఎక్కడా పొరపాటు ఉండకూడదని, వచ్చిన అతిథులు సంతోషించాలని మాత్రమే స్వామివారి యొక్క అభిప్రాయం. స్వామి అన్నీ చూస్తూ ఆడిటోరియంలో ఉన్న కుర్చీలు పరిశీలించి వాటిని తనిఖీ చేసే ఉంచావా అని అడుగుతారు. అన్నీ చూశాను స్వామి అంటారు అనిల్ కుమార్ గారు. నలుగురు విద్యార్థులను పిలిచి ప్రతి కుర్చీ నిశితంగా పరిశీలించి అవసరమైతే పనిముట్లతో సరిచేసి సిద్ధం చేయమని చెప్తారు. వాళ్ళు అలాగే చేస్తారు. ఆ తర్వాత తాను కూడా ప్రతి కుర్చీని పరిశీలించి తృప్తి పడతారు అనిల్ కుమార్ గారు. మర్నాడు స్వామివారు వచ్చి ఆడిటోరియం సందర్శించి ప్రిన్సిపాల్తో కుర్చీలన్నీ సరిగ్గా ఉన్నాయా అని అడుగుతారు. ఉన్నాయి స్వామి, నేను స్వయంగా చూశాను అంటారు ప్రిన్సిపాల్ గారు. చూడు, పన్నెండవ వరుసలో మొదటి కుర్చీ సరిగ్గా లేదు అంటారు స్వామివారు. అనిల్ కుమార్ గారు వెళ్ళి ఆ సీటు మీద చెయ్యి వేస్తే అది ఊడిపోతుంది. అది చూసి స్వామి ఇంత శ్రద్ధగా పనిచేస్తున్నావన్నమాట అంటారు. నిర్ఘాంతపోయిన అనిల్ కుమార్ గారు తేరుకొని, స్వామి ఇది మాత్రం నా అశ్రద్ధ కాదు, ముమ్మాటికే ఇది స్వామి మాయాజాలమే అంటారు తడుముకోకుండా. స్వామితో పాటు అక్కడ ఉన్న వాళ్ళంతా నవ్వుతారు. స్వామి వారితో అంత నిర్భయంగా మాట్లాడేవారు అనిల్ కుమార్ గారు ఒక్కరే. అలా స్వామివారు ఎంతో శ్రమపడిన వారిని హాస్యమాడి నవ్వించి రిలీఫ్ కలిగిస్తారు. ఆయన కేవలం బోధకుడే కాదు, సాధకుడు కూడా. మనల్ని చక్కని మార్గంలో నడిపి పట్టుదల కలిగించి శ్రమను రూపుమాపే సాక్షాత్ భగవానుడు సత్యసాయి బాబావారు. జై సాయిరాం.